జమ్మికుంట ప్రజలకు నా యొక్క నమస్కారాలు. ఈ మధ్యలో మోసాలు చాలా ఎక్కువగా పెరుగుతున్నాయి. రీసెంట్గా మనకి ఏటీఎం కార్డు దగ్గరికి వెళ్ళిన తర్వాత శ్రీధర్రావు అని చెప్పేసి అని మన జమ్మికుంట పట్టణంలో ఏటీఎంలో డబ్బులు క్యాష్ విత్డ్రా చేసుకోవడానికి వెళ్ళడం జరిగింది. ఆయన జస్ట్ ఏజ్డ్ పర్సన్ కాబట్టి అతనికి హెల్ప్ చేస్తా అని చెప్పేసి అక్కడ ఉన్న లోకల్ ఒక పర్సన్ వచ్చేసి నేను మీకు సాయం చేస్తా అని చెప్పేసి మీ కార్డు ఇవ్వమని చెప్పేసి అంటే అతను చూడకుండా వెనకాల వెళ్ళేసి ఆ ఏటీఎం కార్డు చేంజ్ చేయడం జరిగింది. చేంజ్ చేసేసి అందులో పెట్టేసి మీ పిన్ నెంబర్ కొట్టమని చెప్పేసి అంటే అందులో పిన్ నెంబర్ కొట్టగానే ఆ కార్డు వేరే కాబట్టి దాంట్లో డబ్బులు రాలేదు. వెంటనే మీ ఏదో మిషన్ ప్రాబ్లం ఉందని చెప్పేసి ఆ కార్డు ఇచ్చేసి అతన్ని పంపించడం జరిగింది. తర్వాత అతని కార్డు ఎట్లాగో ఆ పిన్ నెంబర్ తీసుకున్నాడు కాబట్టి ఆ కార్డు యూజ్ చేసుకొని మళ్ళీ వేరే ఏటీఎం కూడా అతను ఆ అకౌంట్లోకి వెళ్ళి 40,000 డ్రా చేయడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. ఎవరైనా ఏటీఎం కార్డుకి డబ్బులు వేసినప్పుడు ఏమైనా గుర్తు తెలియని వ్యక్తులు ఎవరైనా ఏటీఎం కార్డు అడిగినా వాళ్ళకి పిన్ నెంబర్ అడిగినా కూడా ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి చెప్పకూడదండి. ఇలాంటి మోసాలకు గురి కావద్దని కోరుతున్నాను. Thank you. ప్రజలకు నా యొక్క నమస్కారాలు. రోజు రోజుకి మనకి సైబర్ క్రైమ్స్ అనేది పెరుగుతున్నాయి. మనం ఎంత కట్టడి చేసిన కొద్దీ ఆ కొత్త తరమైన మోసాలకు తెగబడుతున్నారు. చాలామంది ఏంటంటే ఏటీఎంలోకి వెళ్ళేసి మనము ఏటీఎం కార్డు తీసేసుకుంటే కొంతమంది ఏజ్డ్ పర్సన్స్ని కానీ లేడీస్ని కానీ ఆసరా చేసేసుకొని నేను మీకు పిన్ తీసేసి హెల్ప్ చేస్తాను, మీకు క్యాష్ తీసేసి హెల్ప్ చేస్తాను అని చెప్పేసి అంటే ఎవరికి కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో ఏటీఎం కార్డు ఇవ్వద్దండి. ఏటీఎం తీసేస్తే వాళ్ళు ఏటీఎం కార్డు చేంజ్ చేసుకొని మీ పిన్ నెంబర్ తీసుకొని తర్వాత మీరు డబ్బులు రావట్లేదని చెప్పేసి మీరు మిమ్మల్ని పంపించిన తర్వాత మళ్ళీ మీ కార్డు యూజ్ చేసుకుని అతను క్యాష్ విత్డ్రా చేస్తున్నారు. ఇదే సంఘటన మన జమ్మికుంటలో జరిగింది. తిరుమలరావు అని చెప్పేసి అతని దగ్గర శ్రీధర్రావు దగ్గర 40,000 రూపాయలు ఏ విధంగా ఏటీఎం కార్డు తీసుకొని అది క్యాష్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా సైబర్ వాళ్ళు మన షాప్స్కి కూడా ఫోన్ చేసేసుకొని మా దగ్గర పేపర్స్ ఉన్నవి, తర్వాత వేరే వస్తువులు ఉన్నాయని చెప్పేసి అని మీకు మేము షాపు క్లోజ్ చేస్తున్నాము, మీకు తక్కువ ధరకు ఇస్తామని చెప్పేసి అంటే మీరు సరే తీసుకురండి అని చెప్పేసి అని వేరే వాళ్ళు పంపిస్తున్నారు. The same person మళ్ళీ వేరే షాప్కి వెళ్ళేసి ఆర్డర్ ఉన్నట్టు ఒక హోల్సేల్ షాప్కి చెప్పేసి ఫలానా షాప్లో ఇవ్వండి, అది అక్కడ నేను ఆర్డర్ మాకే అవసరం ఉందని చెప్పేసి వాళ్ళకి ఫోన్ చేస్తున్నారు. ఈ అమౌంట్ ఈ వస్తువులు అక్కడ పోయిన తర్వాత క్యాష్ నా నెంబర్ కొట్టమని చెప్పేసి వల్ల వీళ్ళిద్దరు కూడా వాళ్ళ దాంట్లో మోసపోతున్నారు. తర్వాత వీళ్ళిద్దరు గొడవ పడే పరిస్థితి తీసుకొస్తున్నారు. కాబట్టి తెలిసిన వ్యక్తులకు వాళ్ళకి మాత్రమే పర్చేజ్ చేయండి. మీకు వాళ్ళ క్యాష్ ఇస్తే క్యాష్ ఇచ్చిన తర్వాతనే పర్చేజ్ చేయండి అని ఇలాంటి కొత్త తరమైన మోసాలకు కొంచెం అందరూ గమనించిస్తూ బిజినెస్ చేయాల్సిందిగా కోరుతున్నాను.